ఈ కప్తో నేను 2 కప్స్ అనేది గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఒక కప్ అండి, 2 కప్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నానండి నేను. ఫస్ట్ 2 కప్స్ అనేవి గోధుమ పిండిని తీసుకున్నానండి. నేను పూరి కాబట్టి పూరీలోకి కర్రీ యూస్ చేస్తాం కాబట్టి కర్రీలో సాల్ట్ ఉంటుంది, టేస్ట్ సరిపడా నేను తక్కువే యూస్ చేస్తాను. ఎందుకంటే అంతగా చాలిపోతే నేను కర్రీలో కొంచెం సాల్ట్ వేస్తాను, సరిపోద్ది. టేస్ట్కి సరిపడా సాల్ట్. నెక్స్ట్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ అనేది కొంచెం కలిపేటప్పుడు వేసుకుంటే పూరీలు చక్కగా పొంగుతాయి. నేను ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఏనండి, పిండి, సాల్ట్ అండ్ ఆయిల్తో చక్కగా ఫస్ట్ పిండిని చక్కగా కలిపేసేసుకోవాలండి. ఉప్పు, ఈ సాల్ట్, సాల్ట్ అంతా చక్కగా పిండికి ఇలా పట్టిద్ది. ఆయిల్ కూడా చక్కగా అనేది కలుస్తూ చక్క ముద్దల్లా ఉండలు లేకోకుండా ఇట్లా ఇట్లా అనేటట్టుగా కలుపుకోవాలి. చక్కగా చక్కగా ఎంత బాగా పొంగుతాయి అంటే రెస్టారెంట్ స్టైల్ అలాగా చక్కగా పొంగుతాయి. నేను ఇంత ఇంకేమి వేయను, ఇట్లా వేస్తాను. కానీ అప్పటికప్పుడే చక్కగా చేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటాయి. పిండి ఇట్లా ముద్దొచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా చక్కగా పిండికి పట్టేస్తుంది. ఇలా కలిపేసుకున్నాక మనం చక్క ఇట్లా వచ్చేసేటట్టుగా వచ్చిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ అనేది తీసుకోవాలి. వాటర్ అనేవి ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు. వాటర్ కన్సిస్టెంట్ అనేది చక్కగా పిండికి సరిపడా ఉంటే పిండి అనేది చక్కగా మనం చపాతీ చేస్తుంది, చపాతీ కానీ పూరీలాగా చక్కగా చేయడానికి కూడా చక్కగా ఉంటుంది. చక్క పూరీ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అటు లూజు అవ్వకూడదు పిండి అని, అటు గట్టిగాను ఉండకూడదు. వాటర్ కన్సిస్టెంట్ అనేది చక్కగా చక్కగా నీట్గా ఉండాలి, సరిపడా ఉండాలి. ఇలా పిండిని చక్కగా మొత్తం కలుపుకోవాలి, నీట్గా కలుపుకోవాలి. చక్కగా నీట్గా కలిపేసేసుకుంటా చక్కగా అనేది పిండి అనేది నీట్గా బాగుంటుంది. పూరి చేసుకుంటా కూడా చక్కగా బాగుండేటట్టు కలుపుకోవాలి. వాటర్ చాలిపోతే కొంచెం ఇంకా వాటర్ తీసుకోవాలి. పూరీకి అనేది చక్కగా పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఇట్లా మొత్తం చక్కగా నీట్గా కలిపేసుకోవాలి. పిండిని చక్కగా కలుపుకుంటే పిండికి పూరి అనేది చక్కగా వస్తాయి. పిండి సరిగా కలుపుకోకపోయినా పూరి అనేది చక్కగా పొంగవు, నీట్గా అనిపించదు. చూసారు కండి, ఇట్లా ముద్దలా వచ్చేటప్పుడు ఇట్లా చేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ అనేది మనం ఈ కళాయికి వేసి ఇట్లా బౌల్కి వేసి ఇట్లా ఇట్లా అనుకుంటే రౌండ్గా చక్కగా పిండి ముద్ద అనేది చక్కగా కలుస్తుంది. ఇలా ప్రెస్ చేస్తూ గట్టిగా కలుపుకోవాలి బ్యాటర్ని.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? అట్లా వాటర్ వాటర్గా లేదు, చక్కటి గట్టిగా లేదు, సరిపడా ఉంది సాఫ్ట్గా. ఇలా మనం అనేది ఒక సర్కిల్లా చేసుకుని కొంతసేపు చక్కగా కలుపుకోవాలి. ఇలా పిండి బ్యాటిని ఇలా ముద్దలా వచ్చేటట్టు కలుపుకోవాలండి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే చక్కగా బౌల్లో ఇలా ఉంచేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. అలా ఆయిల్ వేసేసుకున్నాక ఇంకొకసారి రౌండ్గా మొత్తాన్ని చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసేసుకున్నాక మనం ఒక తడి క్లాత్ తీసుకోవాలి. తడి క్లాత్ తీసేసుకుని ఒక 20 మినిట్స్ రెస్ట్లో ఉంచేసుకోవాలండి. ఇలా ఒక 20 మినిట్స్ లీవ్ చేసేసుకుంటే పిండి అనేది చక్కగా మొత్తం చక్కగా నానిద్ది. నాని ప్రాసెస్కి పూరీలకి చక్కగా రెడీ అయ్యిద్ది. ఇలా బాగా వచ్చిందండి చూడండి, చక్కగా పిండి ముద్ద చాలా సాఫ్ట్గా అయ్యింది, చాలా బాగుంది. ఇప్పుడు మనం దీంతో చక్కగా పూరీలు ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ మనం పూరీ కాబట్టి మరీ లావుగా ఉన్న ఉడకవండి, మరీ పలచగా ఉన్న ఉబ్బవు. చక్కగా ఈ సైజులో చాలు మనకి. ఈ సైజులో అనేవి తీసేసుకుందాం మొత్తం. పిండి ముద్దల్ని మొత్తం చక్కగా రౌండ్ బాల్స్గా చేసేసుకోవాలి ఫస్ట్ మనం. ఇప్పుడు ఇలా ఫస్ట్ ఒక ముద్దను తీసుకుని కొంచెం కింద పిండి వేసుకోవాలి, అతుక్కోకుండా ఉంటే చక్కగా ఒక రౌండ్గా ఇలా చూసుకుని చక్క పూరి అనేది చక్కగా చేసుకోవాలి. చూసారా పిండి ఎంత చక్కగా బాగుందో, అటు లూజ్గాను లేదు అటు గట్టిగాను లేదు, మీడియంలా వచ్చింది. ఫస్ట్ మా చిట్టి పాపాయి కోసం చిట్టి చిట్టి పూరీలు చేస్తానండి. ఎందుకంటే తనకి పెద్ద సైజులో అంటే అంత లైక్ చేయదు. దోశలైనా చిట్టి చిట్టి చేసేస్తాను. తను ఇష్టంగా చిన్ని చిన్ని దోశలు నీకోసమైనా తినేది ఇష్టంగా. అట్లా పూరి కూడా చిన్ని చిన్ని పూరీలు చిట్టి తల్లి కోసం అంటాను. సో తను చాలా ఇష్టంగా తినిద్ది. ఇలా మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మీడియంగా పూరిని చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మా పాప కోసం కాబట్టి అండి చిట్టి చిట్టి పూరీలు చేయాలి కాబట్టి ఈ గ్లాస్తో నేను ఇలా చిన్నగా చేస్తాను. ఎందుకంటే ఇలా చేస్తే తను చిట్టి చిట్టిగా చక్కగా పొంగి చక్కగా ఉంటాయి కాబట్టి తను ఇష్టంగా తినిద్ది. అండి ఇట్లా ఇంకోటి కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా మా చిట్టి పాపాయి కోసం చిట్టి చిట్టి పూరీలు వేస్తాను. అండి మా చిట్టి పాపాయి కోసం చిట్టి చిట్టి పూరీలు చేస్తాను. ఇంకా ఆయిల్ ఫ్రై చేస్తాను. పూరీలు చేయడం అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పూరీకి స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ అనేది ఎక్కువ ఉన్నా పర్లేదు, బాగుంటే తక్కువ వేసినా వస్తాయి, కానీ కొంచెం ఎక్కువ ఉంటేనే పూరి చక్కగా బాగా ఎక్కువగా పొంగిద్ది. చూసారు కదండి నేను ఎంత ఆయిల్ తీసుకున్నానో. అలా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. పూరీకండి ఆయిల్ బాగా హీట్ అవుతేనే చక్కగా వెంటనే పొంగిద్ది. అందుకే సో నేను హైలో పెట్టుకున్నాను స్టవ్. బాగా హీట్గా ఆయిల్ బాగా మరగనివ్వాలి. వెంటనే పూరి వేయగానే వెంటనే తేలిద్ది, లేకపోతే ఆయిల్ కాకపోతే పూరి అనేది అప్పడాలు అయిపోతాయి. సో నేను ఎక్కువసేపు ఆయిల్లో హీట్ మరగనిస్తున్నానండి. దగ్గరికి వచ్చేసింది, బబుల్స్ ఫామ్ అయినాయండి. ఇంకా అంటే ఆయిల్ మరుగుతుంది అనుకోవాలి. సో ఆయిల్ అనేది చక్కగా హీట్ అయిపోయిందండి. ఫస్ట్ ఒక పూరి వేస్తున్నాను. మనం ఆయిల్ అనేది ఇట్లా పోసుకుంటూ ఉంటే పూరి అనేది చక్కగా పొంగులా కనిపిస్తుంది. ఎక్కువ వేయకూడదండి పూరి అనేది, లైట్గా వేగితే చాలు. ఎక్కువ వేగినా టేస్ట్ అనేది బాగోదు. మా చిట్టి తల్లి కోసం చేసిన చిట్టి పూరీలండి. చూసారా ఎలా వచ్చినాయో చిట్టి చిట్టి పూరీలు. ఇట్లా అయితే తను ఇష్టంగా తినేది, చిట్టి పూరీలు కాబట్టి డిఫరెంట్గా ఉంటాయి. సో తనకి ఎప్పుడు చేసినా నేను ఇట్లా చిట్టి చిట్టిగా చేస్తాను. నెక్స్ట్ వన్ ఇలా పెట్టుకుంటే దాని అందరికి అదే పొంగి పైకి లేస్తుంది. తిప్పేసుకోవాలి. మరీ ఎక్కువ బ్లాకిష్ కూడా రాకూడదు, లైట్గా వస్తే గోల్డ్ కలర్ చాలు. ఆయిల్ హీట్గా అనిపిస్తే సిమ్లో పెట్టేసుకోండి. ఆయిల్ ఇలా పోసుకుంటూ ఉంటే చక్కగా బాగా పూరి అనేది బబుల్స్ వస్తుంది. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మా చిట్టి తల్లి కోసం అయిపోయింది. ఇప్పుడు మీడియం సైజ్ పూరి చూడండి. చూడండి ఎంత బాగా పొంగిందో పూరి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనం జస్ట్ పిండి నేను సాల్ట్ వేసాను ఆయిల్తో, ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ కలపలేదు. చక్కగా అట్లా పిండి చక్కగా మనకి 20 మినిట్స్ అనేది నానబెడితే చక్కగా ఇట్లా బాగా పొంగే పూరీలు వస్తాయి. ఇప్పుడు చూడండి ఇంకోటి వేస్తున్నాను. వేసిన వెంటనే మనం ఆయిల్ని ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉంటే పూరి అనేది బాగా స్ప్రెడ్ అయ్యిద్ది. చూసారా, మనం ఫస్ట్దే కాదండి, అన్నీ లాస్ట్ వరకు పూరీలు ఇలాగే పొంగుతాయి. మనం పిండి బ్యాటర్ని చక్కగా కలిపినట్లయితే.
చక్కగా ఎంతో అంటే ఎంతో చక్కగా బాగుంటాయి. అంతా మనం పిండి కలిపిన దాంట్లోనే ఉంటుంది. ఇంకోటి వేస్తున్నానండి. అన్ని పూరీలు ఇలాగే వస్తాయి, 1 or 2నే కాదు. మనం పిండి చక్కగా నానబెట్టి చక్కగా 20 మినిట్స్ అలా ఉంచాం కాబట్టి. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగుంటాయి. చక్కగా మొత్తం ఇట్లా పూరి అనేది ఏగితే మొత్తం ఆయిల్లో చక్కగా ఫ్రై అయిద్ది, చాలా బాగుంటాయి. ఇలా ప్రతిదీ పూరి అనేది ఎండింగ్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇదే టేస్ట్ వస్తుంది. ఇదే ఇలానే పొంగితే టేస్ట్ కూడా బాగుంటుంది. మా చిట్టి తల్లి కోసం last puri, last one. First వేస్తాను, లాస్ట్ ఒకటి వేస్తున్నాను, మర్చిపోయాను. మా చిట్టి తల్లి ఎలా తింటుంది అంటే చాలా ఇష్టంగా. చూసారా, చిట్టి తల్లి కోసం చిట్టి పూరి తనకి చాలా అంటే చాలా ఇష్టం. చక్కగా ఎగిద్ది. మా పాపకు ఎప్పుడైనా దోశలైనా అట్లానే చిట్టి చిట్టి చేస్తాను. ఇడ్లీ మాత్రం నార్మల్గా వేస్తాను. పూరి వేసినా దోశ వేసినా ఇలా చక్కగా చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగోనండి పూరీలు ఎలా పొంగినాయో, చిట్టి చిట్టి పూరీలు. మా చిట్టి తల్లి కోసం చిట్టి పూరీలు, తల్లి కోసం చిట్టి చిట్టి పూరీలు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇలానే పూరీలు ఎండింగ్ వరకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇట్లా అన్ని పూరీలు ఎండింగ్ వరకు కూడా ఇలానే వస్తాయి. ఇలా మనం తినేటప్పుడు చక్కగా చాలా బాగుంటాయండి. మీకు కూడా ఈ పూరీలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.